Hi all, welcome back to our channel Priya's happy home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నా. ఈ వ్లాగ్లో అయితే కార్తీక మాసంలో నా morning routine మీతో షేర్ చేసుకోబోతున్నా. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే 4 o'clockకి అలారం పెట్టుకుంటున్నా, బట్ బెడ్ పై నుండి లేవడానికి 15 మినిట్స్ పడుతుంది. ఇంకా లేచాక అయితే కాసేపు అయితే ఒక 3 to 5 minutes అయితే కూర్చుంటా అన్నమాట ఊరికనే అలా. దాని తర్వాత అయితే ఇంకా వెనకాల డోర్ అయితే ఓపెన్ చేస్తా. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, లేవగానే మెయిన్ డోర్ ఓపెన్ చేయకూడదు, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని. పెరటి గుమ్మం ఓపెన్ చేసిన తర్వాత క్లోజ్ చేసి మళ్ళీ మెయిన్ డోర్ ఓపెన్ చేయాలి అని చెప్తుంటారు కదా. సో నాకేంటంటే ఇవన్నీ నమ్మడం అని కాదు, కానీ వెనకాల డోర్ ఓపెన్ చేసి అలా ఒక 5 మినిట్స్ కూర్చుంటే కొంచెం రిఫ్రెష్మెంట్గా అనిపిస్తుంది అన్నమాట. కొంచెం ఆ నెగిటివ్ వైబ్ అంతా పోతుంది అని అనిపిస్తుంది అన్నమాట. సో ఇంక కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మెయిన్ డోర్ ఓపెన్ చేసి అయితే వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేస్తా. సో ఇంకైతే కాసేపు కూర్చొని లేచిన తర్వాత అయితే హెయిర్కి ఎంత ఆయిల్ అప్లై చేసుకున్నాను అన్నమాట. డైలీ హెడ్ బాత్ చేయడం వల్ల అయితే హెయిర్ చాలా లాస్ అయిపోతుంది. సో డే బై డే అయితే హెయిర్కి ఆయిల్ అప్లై చేసి మళ్ళీ హెడ్ బాత్ చేస్తున్నాను అన్నమాట. సో ఇంకా హెయిర్కి ఆయిల్ అప్లై చేసి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని అయితే వర్క్ మొదలుపెట్టాను. ఇల్లు ఊడ్చి బయట ఊడ్చి మాప్ పెట్టేసి అయితే ఇంకా ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేశాను. సో నార్మల్గా అయితే అంతకుముందు కార్తీక మాసంలో 4 o'clockకి గేట్ బయటకు వెళ్ళాలంటే కాస్త భయం వేసేదన్నమాట. చాలా నిశ్శబ్దంగా ఉండేది అసలు. ఇంకా ఇప్పుడైతే అసలు అలా కాదు, చుట్టుపక్కల అయితే మంచిగా సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి అయితే నేను స్నానం చేసి బయటకు వచ్చేలోపే ఘంటానాదాలు కూడా వినిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ కార్తీక మాసంలో ఇప్పుడు వస్తూ వస్తూ ఉంటేనైతే చాలామంది లేస్తున్నారు, చక్కగా పూజలు చేసుకుంటున్నారు. మా ఇంటి చుట్టుపక్కల అయితే ఇంతకుముందు అయితే అసలు సౌండ్సే వినిపించేవి కాదు. అలాంటిది ఇప్పుడైతే ఘంటానాదాలు కూడా వినిపిస్తున్నాయి. నాకన్నా ముందే అందరూ పూజలు కూడా చేసేసుకుంటున్నారు. సో ఇంతకుముందు అయితే ఇంట్లో వర్క్స్ మొత్తం ఫినిష్ చేసుకున్న తర్వాత గేట్ బయటకు వెళ్ళేదాన్ని, ఇంకా గేట్ బయట ఏదైనా వర్క్ ఉంటే చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే అలాంటి భయమే లేదు, అందరూ లేస్తున్నారు ఈ కార్తీక మాసంలో. కార్తీక మాసం స్టార్టింగ్లో అయితే ఇంత చలి లేదు, బట్ ఇప్పుడైతే ఫుల్ చలి ఉంది అసలు. స్వెటర్ లేకుండా మఫ్లర్ లేకుండా బయటికి రావాలంటేనే ఫుల్ భయంగా అనిపిస్తుంది అసలు, అంత చలి ఉందన్నమాట, తట్టుకోలేకపోతున్నాం. I know ఇది చలికాలమే, చలి వేస్తుంది, బట్ మార్నింగే లేస్తున్నాం కదా, అసలు కాళ్ళు అయితే అసలు టూ మచ్గా వణుకుతున్నాయి అన్నమాట. కింద కాళ్ళు పెట్టాలంటేనే చాలా చలిగా ఉంది మా ఏరియాలో అయితే.
సో ఇంకైతే ఆల్మోస్ట్ ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ముగ్గులలో అంత ప్రోనేం కాదు, ఇప్పుడిప్పుడే మంచిగా వేయడం అయితే మంచిగా అలవాటు చేసుకుంటున్నాను అన్నమాట. బట్ నాకున్న ప్రాబ్లం ఏంటంటే ఈరోజు వేసిన ముగ్గు నాకు నెక్స్ట్ డే ఏం వేసానా అని గుర్తు తెచ్చుకుంటే కూడా గుర్తురాదు అసలు. ఏదో ఫ్లోలో వేసుకుంటూ వెళ్ళడమే తప్ప ముందు ఫిక్స్ అవ్వను ఈ డిజైన్ వేయాలి అని చెప్పేసి. అండ్ వేసినాక నెక్స్ట్ 2 డేస్ తర్వాత ఏం వేసాను అని అంటే కూడా గుర్తుండదు, ఒకవేళ ఫోన్లో ఫోటో తీసుకుంటే తప్ప. సో ఇంకా అయితే అంత చక్కగా ముగ్గులు వేసేసుకున్నాను. ఇంటి ముందు తులసమ్మ దగ్గర కూడా ముగ్గులు వేసేసుకున్నాను. ఇంకా స్నానం చేసే లోపు అయితే 5:15 5:20 అట్లా అయిందన్నమాట. సో ఇంకా మంచిగా స్నానం చేసి అయితే ఇంట్లోకి వచ్చి అయితే ఫస్ట్ కొంచెం రెడీ అవుతున్నాను అన్నమాట. కోంబింగ్ అదంతా చేసుకొని అయితే ఇంకా పూజ కోసం అయితే స్టార్ట్ రెడీ అవుతున్నాను పూజ స్టార్ట్ చేసుకోవడానికి. ఇంకా బయట దీపాలు పెట్టడానికి అయితే ఇలా ప్లేట్లో అరేంజ్ చేసుకున్నా. ఫస్ట్ అయితే గుమ్మం ముందు ఇంకా గేట్ ముందు అయితే దీపాలు పెట్టేసుకుంటా. ఇంకా దాని తర్వాత అయితే తులసమ్మ దగ్గర అయితే చక్కగా పూజ చేసుకుంటా. ఇది కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాతే ఇంట్లో పూజ రూమ్లో పూజ చేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా ఇంట్లోకి వచ్చి శివయ్యకైతే పూజ చేసుకుంటున్నాను అన్నమాట. ఈ కార్తీక మాసం మొత్తం నేనైతే శివయ్య ఆరాధనలోనే గడిపేస్తున్నాను అన్నమాట. ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి అయితే నాకు ఈ శివ ఆరాధన అయితే చాలా చాలా అలవాటైపోయింది. సో ఇంకా శివయ్య పూజ అయిపోయిన తర్వాత అయితే మంచిగా కూర్చొని అయితే లింగాష్టకము, ఇంకా బిల్వాష్టకము, ఇంకా కాలభైరవాష్టకం అయితే చదువుతూ ఉంటాను. ఎవ్రీడే మార్నింగ్ అండ్ నైట్ అయితే ఖచ్చితంగా కాలభైరవాష్టకం అయితే చదువుతూ ఉంటానన్నమాట.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవరాజసేవ్యమాన పావనాగ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
సో నేను పూజ అయిపోగానే అలా కూర్చొని అయితే లింగాష్టకం, బిల్వాష్టకం, కాలభైరవాష్టకం చదువుతూ ఉంటే అయితే మా పాప నన్ను వీడియో తీసిందన్నమాట. సో ఇంకా నా వాయిస్ అయితే కొంచెం హారబుల్గా ఉంటేనైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే అస్సలు ఇలాంటివి ట్రై చేయను. ఇంకా ఆ లింగాష్టకం అయితే చాలా చాలా పవర్ఫుల్ అండి. అసలు నేను నా సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే ఎవ్రీ డే చదివేదాన్ని. స్నానం చేశాక మంచిగా పూజ రూమ్లో కూర్చొని అయితే ఖచ్చితంగా లింగాష్టకం చదువుకునేదాన్ని అన్నమాట. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే కొంచెం కాంప్లికేటెడ్గానే ఉండేదన్నమాట. సో ప్రీమెచ్యూర్డ్ బేబీ వల్ల చాలా సఫర్ అయ్యాం, బేబీ నేను ఇద్దరం. సో సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే అసలు అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి నేను కానీ నా బిడ్డ కానీ ఫేస్ చేయకూడదు, ఉండాలి అని చెప్పేసి అయితే నేను మొత్తం స్పిరిచువాలిటీలోనే బతికేసాను అన్నమాట. సో అప్పటి నుండి నాకు స్టార్ట్ అయింది శివయ్య పైన భక్తి. ఇప్పటి వరకు వదలలేదు అసలు, ఇంకా వదలదు కూడా అంతే. ఇంకొక్కసారి మనము శివయ్య భక్తులమైనామంటే ఇంకా లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతుందన్నమాట.
నార్మల్గా అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, శివయ్య భక్తులం మనం అవ్వాలంటే అవ్వలేమని, ఆయనే ఆయన భక్తుల్ని ఎంచుకుంటారని చెప్పేసి. నా విషయంలో అయితే నేను ఖచ్చితంగా చెప్తాను, శివయ్యే నన్ను ఎంచుకున్నాడని చెప్పేసి. ఎందుకంటే నేను 5 ఇయర్స్ బ్యాక్ నుండే స్టార్ట్ చేశాను. నేను క్యాజువల్గా స్టార్ట్ చేశా, బట్ ఫస్ట్ ఇయరే నాకైతే నా కోరిక అనేది అసలు అన్ఎక్స్పెక్టెడ్గా తీరిపోయిందన్నమాట. ఇంకా నేను అప్పటి నుండి శివయ్య ఆరాధనలోనే ఉన్నాను ఇప్పటి వరకు కూడా. సో ఇంకా ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నా లేదంటే ఏదైనా కష్టం ఉన్నా ఖచ్చితంగా లింగాష్టకం చదువుకోండి. ఇంకేదైనా కొంచెం మీకు భయాలు అట్లా ఉంటే మాత్రం కాలభైరవాష్టకం చదువుకోండి, చాలా మంచి రిలీఫ్మెంట్ అయితే దొరుకుతుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అండ్ పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్లో మిల్లెట్స్ ఇడ్లీ అండ్ చట్నీ చేస్తున్నాను. చట్నీ వచ్చేసి కొబ్బరి అండ్ పల్లీలు కలిపి అయితే చట్నీ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఏంటంటే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా చట్నీ ఉండాల్సిందే, అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. ఆ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉండాలి, నార్మల్గా ఉంటే అస్సలు తినరు. మా పిల్లల కంటే ముందు మా హస్బెండే అంటారనమాట, చట్నీ బాగాలేదు ఈరోజు అని. ఎందుకంటే ఆయన నాకంటే బాగా చేస్తారు చట్నీ. ఒక్కొక్కసారి అయితే రిక్వెస్ట్ చేస్తే అయితే మంచిగా చట్నీ చేసి పెడతారు ఆయనకు ఫ్రీగా ఉన్నప్పుడు. సో ఇంకా ఇక్కడైతే చట్నీ వేస్తున్నాను అనమాట. ఇక్కడ చట్నీలో నేను కోకోనట్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నా. మనకి కార్తీక మాసంలో ఇంకా మనం ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరి కొట్టుకొని ఉంటాం కదా, అలా ఈరోజు కొబ్బరికాయ కొడితే నేను ఒక 2 డేస్ అయితే అలా స్టోర్ చేసి పెడతా, ఫ్రిడ్జ్లో ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెడతా అన్నమాట. దాన్ని మనం ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. కొబ్బరి మన హెల్త్కి చాలా మంచిది, స్కిన్కి అండ్ హెయిర్కి అయితే చాలా మంచిది అన్నమాట. సో ఇంకా కొంచెం ఒక 2-3 డేస్ అయితే అది ఫ్రెష్గా ఉండేంత వరకు అయితే నేను దాన్ని ఇలా చట్నీస్లో అలా వాడుతూ ఉంటానన్నమాట. సో ఈరోజు పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నా. చిక్కుడుకాయ అయితే నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇలాంటివి కట్ చేసేటివి ఏమైనా ఉంటే మార్నింగే ఇబ్బంది ఉంటుంది కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో నైటే కట్ చేసి పెట్టేసుకుంటాను అన్నమాట. సో అలా కొంచెం టైం సేవ్ అవుతుంది. సో ఇక్కడైతే కర్రీ ఒకవైపు అవుతుంది, ఇక్కడైతే చట్నీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో చట్నీలో కోకోనట్, ఆనియన్స్ ఇవన్నీ వేసాను కాబట్టి కొంచెం అవి ఫ్రై కావడానికి టైం ఎక్కువగా పట్టింది. సో చట్నీకి కూడా కొంచెం టైం ఎక్కువగానే పట్టింది. సో ఇంకా బాగా లేకపోతే అయితే తినరని చెప్పాను కదా, సో అందుకే కొంచెం నెమ్మదిగా వేసాను అన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అని చెప్పాను కదా, సో ఇవి వచ్చేసి మిలెట్స్ ఇడ్లీ అన్నమాట. సో వీటి బ్యాటర్ ప్రిపరేషన్ అయితే నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇంకా నేను ఫస్ట్ నైట్ నానబెట్టినప్పటి నుండి అయితే షూట్ చేసి అయితే నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. అండ్ చిక్కుడుకాయ కూడా మీరు ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో వేసాక అవి ఫ్రై అయిన తర్వాత వెంటనే చిక్కుడుకాయ వేసేయండి. అప్పుడైతే కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే పచ్చివాసన రాదన్నమాట. మీలో చాలామందికి టిప్ తెలిసే ఉంటుంది, బట్ నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నా, తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తారని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇడ్లీ కూడా మనం వెంటనే పెట్టేయద్దు. అక్కడ మనం ఇడ్లీ కుక్కర్ పెట్టేసిన తర్వాత అందులో వాటర్ పోసి అవి కొంచెం హీట్ అయిన తర్వాత ఇడ్లీస్ పెట్టండి, అప్పుడైతే మంచిగా స్టీమ్ అవుతాయి. సో ఇక్కడ ఇడ్లీ అయిపోయింది, చట్నీ అయిపోయింది, కర్రీ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ అయితే రైస్ అండ్ మిల్క్ పెట్టేశాను. ఇక్కడ పిల్లలైతే వచ్చేసారన్నమాట. వాళ్ళు స్నానం చేసి రెడీ అయ్యి వచ్చారు. వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇక్కడ లంచ్ బాక్స్ అయితే వాళ్ళకైతే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి వాళ్ళని స్కూల్కి పంపిస్తే నాకు అయితే ఆల్మోస్ట్ వర్క్ డన్ అనమాట, డే వర్క్. సో ఈరోజు ఏంటంటే నాకు కొంచెం బయట పని ఉందన్నమాట. సో పిల్లలతో పాటే నేను కూడా వెళ్ళాలి. సో మా హస్బెండ్ అయితే డ్రాప్ చేయమని చెప్పాను బస్ స్టాండ్లో. సో ఇంకా ఆయన అయితే మళ్ళీ రావడం మళ్ళీ వెళ్ళడం ఇదంతా ఎందుకని చెప్పేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే ఫినిష్ చేసుకొని నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా పిల్లల్ని స్కూల్లో దించేసి నన్ను కూడా బస్ స్టాండ్లో దించేశాడు. ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.